పద్దెనిమిదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు ఆదివారం. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే కోలార్ టమోటా మార్కెట్లో ప్రస్తుతం తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే రెండు వందల తొంభై రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ఇంకా వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ రెండు వందల తొంభై రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో మాత్రమే రెండు వందల తొంభై రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ప్రస్తుతం తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ముప్పై, యాభై, డెబ్బై, నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట డెబ్బై, రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ప్రస్తుతం తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి కోలార్ టమోటా మార్కెట్లో తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే రెండు వందల తొంభై రూపాయలు. వేలంపాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి వేలంపాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్.